దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలన్న ప్రతిసారి పరీక్ష పెడతాడు. దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఏదైనా ఒక నూతన కార్యం చేయాలంటే ఒక పరీక్ష కలుగుతుంది. ఈరోజు మీరు ఏదైనా పరీక్షలు ఉన్నారా జీవితంలో? ప్రార్థన చేస్తున్నాను, కార్యం జరగట్లా, మంచి చేద్దామంటే కీడు జరుగుతుంది, మనుషులేమో మనస్పర్ధం చేసుకుంటున్నారు, అర్థం చేసుకునే వారు ఎవరు లేరు, లేకపోతే ఉన్న అన్ని పోయే, లేకపోతే అందరూ నాకు విరోధంగా లేచారు. You see these kinds of situation are test. కానీ అటువంటి పరిస్థితుల్లో మనం నమ్మాలి, దేవుడు మన జీవితంలో కార్యము జరిగిస్తున్నాడు. బైబిల్లో చూసినప్పుడు కొన్నిసార్లు దేవుడు అక్కర్లేని వారిని, అక్కర్లేని భారాల్ని తీసేస్తాడు. మానవ బుద్ధి ఎలాగుంటుందంటే, నాకు అందరూ ఉండాలి, నాకు అందరూ కావాలి. వాక్యం చూసినప్పుడు దేవుడు అందరూ అందరూ పెట్టడు, ఏర్పరచబడిన వారు separate. These people are separate.